గత పది రోజులుగా GVMC పారిశుద్ధ్య కార్మికులు న్యాయమైన కోరికల మీద సమ్మె శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు. అయితే సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు ఉపయోగించి పూర్తిగా ఈరోజు పోలీసులు దుర్మార్గంగా మహిళలను కూడా చూడకుండా చున్నీలు లాగేసి మెడకి తాడు కట్టేసి లాగడం, అలాగే ఆ కార్మికుల్ని కొట్టడం వంటి అనేకమైన దుశ్చర్యలకు పాల్పడడం జరిగింది. ఇది పోలీస్ డిపార్ట్మెంటు కార్మికులకి జరుగుతున్న అన్యాయం గురించి పట్టించుకోకుండా పోలీసులు కూడా ఈ రకంగా దుర్మార్గంగా వ్యవహరించడం సరైనది కాదు. శాంతియుతంగా ధర్నా చేస్తుంటే దాదాపు సంవత్సరం కాలం నుంచి మున్సిపల్ కార్మికులు తన సమస్యలు పరిష్కారం చేయాలని దఫదఫాలుగా మున్సిపల్ అధికారులకి, అలాగే మున్సిపల్ మినిస్టర్కి, కమిషనర్లకి అందరికీ కూడా అనేక దఫాలుగా మెమరాండాలు ఇచ్చినప్పుడు కూడా ఎందుకు పట్టించుకోలేదు? ఇంత కాలయాపన చేసి ఈరోజు చివరికి గత్యంతరం లేని పరిస్థితిలో, తప్పనిసరి పరిస్థితిలో పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు సమ్మెకు దిగితే ఈ రకంగా అరెస్టులు, వాళ్ళ మీద కొట్టడాలు, చేయి చేసుకోవడాలు, మహిళలకి కూడా గౌరవం లేకుండా వాళ్ళు ఈడ్చి లాగడం, ఎటువంటి చర్యలకు పాల్పడడం కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే పరిస్థితి కనుక సాగితే ఖచ్చితంగా రాబోయే కాలంలో మేము ఖచ్చితంగా కుల వ్యవస్థ కార్మిక దళిత సంఘాలన్నీ కూడా ఐక్యమై దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా సరే తన వైఖరి మార్చుకోవాలి. న్యాయమైన కోరికలు ఏవైతే ఉందో మున్సిపల్ కార్మికులకి వెంటనే పరిష్కారం చేయాలని. ఈ రోజులంటే పోలీసులకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు కూడా పాటించకుండా మహిళా పోలీసుల్ని మగవాళ్ళు అరెస్ట్ చేయడం, అలాగే ఈశ్వర్రావు అనేసి GVMC కార్మిక నాయకుడు, ఆయన మీద హార్బర్ పోలీస్ స్టేషన్ కుమార్ అనేసి వ్యక్తి ఆ కానిస్టేబుల్ చేయి చేసుకోవడం కూడా దుర్మార్గం. వాళ్ళకి చేయి చేసుకునే అధికారం ఎక్కడా లేదు. వాళ్ళు ఎటువంటి దుర్మార్గంగా చేయకుండా, దౌర్జన్యం చేయకుండా జాగ్రత్తగా వాళ్ళని అరెస్ట్ చేయాలి తప్ప దాన్ని ఈ రకంగా హ్యాండ్లింగ్ చేసుకోవడం అనేది సరైనది కాదు. వాళ్ళకి అధికారం ఎవరు ఇచ్చారని సందర్భంగా అడుగుతున్నాం. తక్షణమే ఈ పోలీసు మహిళా పోలీసుల మీద చేయి చేసుకున్న పోలీ పోలీసుల్ని, అలాగే ఈశ్వరరావు మీద దాడి చేసిన కుమార్ మీద, హెడ్ కానిస్టేబుల్ మీద వెంటనే చర్య తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.